హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, కార్పొరేట్ సంస్థలకి వేలంపాట ద్వారా అమ్మి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని రాష్ట్ర ఖజానాకి సంపాదించాలనేటటువంటి ప్రభుత్వ ఆలోచనని తక్షణం వెనక్కి తీసుకోవాలి. ఈ భూముల్ని వేలంపాట వేయడం కోసం ఇప్పటికే ప్రభుత్వం వందలాది బుల్డోజర్లని, ప్రొక్లైన్లని తీసుకొచ్చి భూమిని సదును చేసేటటువంటి కార్యక్రమానికి సిద్ధపడింది. దీన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థి సంఘాలు, సిబ్బంది, ఇతర మేధావులు అందరూ అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నం చేసినటువంటి వాళ్ళందరి మీద పెద్ద ఎత్తున పోలీసులను ఉపయోగించి లాఠీ చార్జీ చేసింది. మహిళా విద్యార్థుల పైన కూడా పెద్ద ఎత్తున లాఠీ చార్జీ చేసి మగ పోలీసులను ఉపయోగించి అత్యంత క్రూరంగా, దుర్మార్గంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో తరలించినటువంటి పద్ధతి ఉంది. అర్ధరాత్రి వరకు మహిళా విద్యార్థుల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించి అక్రమ కేసులను బనాయించేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు రాజ్యాంగంలో నిరసన తెలియజేసేటటువంటి హక్కుని పూర్తిగా హరించడమే. ఆరు గంటల తర్వాత మహిళల్ని పోలీస్ స్టేషన్ లో నిర్బంధించకూడదని చెప్పేటటువంటి డైరెక్షన్ ను కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఉల్లంఘించింది. తక్షణం ఈ చర్యల మీద ప్రభుత్వం పునరాలోచన చేయాలి.
వెంటనే సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులను వెంటనే విడుదల చేయాలి.
దీన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడినందుకే విద్యార్థి సంఘ నాయకుల్ని రాత్రికి రాత్రి అక్రమ కేసులను బనాయించి రిమాండ్ కు పంపారు.
సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులను వెంటనే విడుదల చేయాలి. సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులను వెంటనే నశించాలి.
సుమారుగా అరవై మందిపై అక్రమ కేసులను బనాయించారు.
పోలీసులపై విద్యార్థులపై పోలీసుల జులుం నశించాలి.
తక్షణం ఈ కేసులన్నింటినీ విత్డ్రా చేసుకోవాలనేది కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. సెంట్రల్ యూనివర్సిటీకి చెందినటువంటి భూములు సర్వే నెంబర్ ఇరవై ఐదులో సుమారుగా రెండు వేల మూడు వందల ఎకరాల భూములు ఉన్నాయి.
విద్యార్థులపై పోలీసు జులుం జిందాబాద్ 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 జిందాబాద్.
త్రిపుల్ ఆర్ ప్రకటించిన తర్వాత ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ డిమాండ్ పెరుగుతుంది. ఈ దీన్ని ఆధారం చేసుకొని ఆ భూముల్ని అమ్మి అప్పుల్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఖజానా సమకూర్చుకోవాలనేటటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నట్లుగా కనపడుతుంది. ఇది పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు చెప్పినటువంటి మాటలకి విరుద్ధమైంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ ఆనుకున్నటువంటి కోకాపేట, ఇతర ప్రాంతాల్లో భూముల్ని వేలంపాట వేసి అమ్మినప్పుడు ఇదే కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ రోజు వ్యతిరేకించి పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. అట్లాగే ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం అదానీ, అంబానీ, ఇతర ప్రైవేటు వ్యక్తులకి అడవుల్ని, అటవీ సంపదని కట్టబెట్టాలనేటటువంటి ఆలోచన చేసినప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున మాట్లాడినటువంటి సందర్భం ఉంది. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనకి, ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పాలనకి ఎలాంటి తేడా లేదు, మేము కూడా భూములు అమ్ముకొని రాజ్య పరిపాలన చేస్తాం అనేటటువంటి పద్ధతిలో ఈ నిర్ణయం చేశారు. తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యూనివర్సిటీకి చెందినటువంటి భూముల్ని అమ్మే నిర్ణయంలో యూనివర్సిటీ పాలక మండలి యొక్క అభిప్రాయాన్ని కానీ, విద్యార్థి సంఘాల ఎన్నికల ద్వారా గుర్తింపు ఎన్నికల్లో గెలిచినటువంటి విద్యార్థి సంఘం అభిప్రాయాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలో తీసుకున్నటువంటి పద్ధతి కనపడట్లేదు. టెక్నికల్గా ఈ భూములు యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ లేవు కాబట్టి ఇవి ప్రభుత్వ భూములు, మేము అమ్ముకుంటాం అనేటటువంటి పద్ధతిలో మాట్లాడితే ప్రజల నుంచి ప్రతిఘటన ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వచ్చింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం మూర్ఖత్వంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల వందలాది చెట్లు నేల కొరుగుతున్నటువంటి పద్ధతి కనపడుతుంది. ఈ వృక్ష సంపద ఆధారంగా బతుకుతున్నటువంటి పశు సంపద, జీవరాశులు ఎక్కువ నష్టపోయేటటువంటి ప్రమాదం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి దాని ఆనుకున్నటువంటి మిగతా పరిసర ప్రాంతాల్లో పర్యావరణాన్ని కాపాడటానికి ఉపయోగపడుతున్నటువంటి వృక్ష సంపదను మొత్తం నాశనం చేయడం అంటే పర్యావరణాన్ని నాశనం చేయడం తప్ప మరొకటి కాదు. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఈ భూములన్నింటినీ వెంటనే యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధపడాలి. భూముల అమ్మకం మీద పునరాలోచన చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, ప్రజా సంఘాలు అన్ని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటానికి పూనుకుంటాయి. జరగబోయేటటువంటి పరిణామానికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.